నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శివ, Local leader channel. స్థానిక ఎన్నికల్లో భాగంగా చాలా విస్తృతంగా నడుస్తూ ఉంది. బీబీనగర్ మండలంలో అత్యధికంగా Congress Party కనబడుతుందని చెప్పేసి, ఎందుకంటే యువ నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ రోజు శ్రీనివాస్ గౌడ్ గారికి మద్దతుగా యూత్ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ప్రచారంలో పాల్గొన్నారు. వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తా ఉన్నారు, నిజంగా ఓట్ని యూత్ని ఏక ఏకీకృతంగా చేయాలి అని అంటే ఏ విధంగా ఓటు అడుగుతున్నారు, ఎందుకు పంజాల శ్రీనివాస్ గౌడ్ గారికి ఓటు వేయాలని అంటే ఏ విధంగా ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలి అనే విషయాలు వాళ్ళతో ఒకసారి అడగలుగుతాం, అడిగి తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే.
నమస్తే మేడం.
ఏంటి వాస్తవానికి శ్రీనివాస్ గారికి చాలా మద్దతు తెలుపుతూ యూత్ అందరు కూడా కలిసి తిరుగుతా ఉన్నారు, ఏం చెప్తున్నారు అసలు ఈ ఓటుని ఏ విధంగా అడుగుతున్నారు, ఆయనకు ఎందుకు ఓటు వేయాలి అని అడిగితే ఏం చెప్తారు?
వాస్తవానికి ఏంటంటే మన కుంభం అనిల్ రెడ్డి కుమార్ గారు యువత ముందుండాలి, యువత ముందుకు రావాలి అనే కాన్సెప్ట్ తోటి బీబీనగర్ మేజర్ గ్రామ పంచాయతీ అయిన బీ బీబీనగర్ మేజర్ గ్రామ పంచాయతీకి యువతని పంజాల శ్రీనివాస్ గౌడ్ గారిని ఎన్నుకోవడం, యువత ముందుకు రావాలి, ఇంకా మనకు అభివృద్ధి ఏదైనా సంక్షేమ పథకాలు అనేటి మొత్తం పబ్లిక్లోకి తీసుకోవాలనే కాన్సెప్ట్ తోటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు శ్రీనివాస్ గౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మేం ప్రచారం చేస్తున్నప్పుడు ఏంటంటే ఒక అవకాశం వచ్చింది అమ్మ నాన్న అనుకుంటా మనం వేయాల్సింది ఖచ్చితంగా నాలుగో నెంబర్ మీద, నాలుగో నెంబర్ గుర్తు బాల్ గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా ఆయనను గెలిపియాలి. మా యువతకు చాలా చాలా సంవత్సరాల నుండి ఇప్పటి వరకు యువత అనేది ఎవ్వరు చేయలేదు కాబట్టి ఫస్ట్ టైం యువతకు వచ్చింది కాబట్టి మేము యువతని ఖచ్చితంగా గెలిపించుకుంటాం అనే కాన్సెప్ట్ తోటి అందరూ ముందుకు కదులుతున్నారు.
అంటే జస్ట్ యూత్స్ కి ఏం చేస్తారు అని అంటే
యువతకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కానీ ఇంకేదన్నా, ఇప్పుడు మాకు ప్లే గ్రౌండ్ లేదు, ప్లే గ్రౌండ్ చేపిస్తా అన్నారు, ఓపెన్ జిమ్ చేపిస్తా అన్నారు, అవన్నీ మాకు చేపిస్తా అన్నారు. యువత ముందుండాలి ఖచ్చితంగా, ఆయన గిట్లా మనం సపోర్ట్ చేయాలి, మనకు ఆయన ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నాడు.
అంటే ఈయనకి పబ్లిక్ లో తిరగడానికి ఒక కాంట్రవర్సీ దాన్ని చేద్దామని చెప్పి చేస్తా ఉన్నారు, వాళ్ళకి మీ చెప్పే మీరు సమాధానం ఏంటి అసలు?
పబ్లిక్ లో తిరగడంటే ఇప్పుడు యువత రావాలనేది వాళ్ళే ముందుకు, మళ్ళీ యువత ముందుకు వస్తుంటే వాళ్ళు ఏంది అని వాళ్ళు నిందలేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ వాడ పోరడు అనే కాన్సెప్ట్ తోటి నిందలేస్తున్నారు.
డన్.
నిందలేసి ఏ వా పోరానికి ఏం తెలుసు, రాజకీయ అనుభవమే లేదు అని నిందలేసి వాళ్ళని అది చేస్తున్నారు.
విమర్శలు ఎట్లా తిప్పి కొడతారు, ఏం చెప్తారు ఆయన గురించి?
సీనన్న అనేది ప్రజల్లో లేడు, ఇంటికాడ ఉన్నాడంటే సీనన్న తిరిగినప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? పది సంవత్సరాల కింద వాళ్ళు ఎక్కడున్నారు? ఇక్కడ లేరు. ప్రజా సమస్యల మీద వాళ్ళకు అవగాహన లేదు. ప్రతిసారి పార్టీ మారుడు, ఏ పార్టీ అంటే ఆ పార్టీలో తిరగడు. ఒక్క పార్టీలా ఉన్నా ఆయన లేడు. సీనన్న అనేది ఒకటే పార్టీని నమ్ముకుండు, ఒకటే పార్టీలో ఉన్నాడు, ఒకటే ప్రజలలో తిరుగుతాడు.
సీనన్న యువకుడు, ప్రజెంట్ బీబీనగర్ సర్పంచ్, కాబోయే సర్పంచ్. ఓన్లీ మేము మెజారిటీ గురించి తిరుగుతున్నాం. యువకుడు తిరగడు అనేది ఏం లేదు. అన్న తిరగకపోయినా అన్నకు యూత్ మెజారిటీతోని ఓట్లు వేసి సీనన్నను గెలిపిస్తారు.
ఇంటింటికి ప్రచారం వెళ్ళినప్పుడు అందరు సహకరిస్తున్నారు, యువకులు పెద్దలు అందరు సహకరిస్తారు. Congress Party అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా స్థానిక స్థానికులకు యువతకు ముందు మార్గదర్శక నడవాలని చెప్పి పంజాల సీనన్న ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా ముందుకెళ్లారు.
ఓకే,
ఖచ్చితంగా మూడు వేల మెజార్టీ దాటి ఇంకెక్కువనే రావచ్చు కూడా, ఇదైతే షూర్.
ఓకే, ఓకే. ఏం చెప్పదలుచుకోరు వాస్తవానికి ఈ ఓటర్ మహేష్ కానీ ఇప్పుడున్న ఓటు వేయాలనుకుంటే ఏం చెప్తారు దాని గురించి?
ఫస్ట్ టైం బీబీనగర్ టౌ బీబీనగర్ మండలంలో బీబీనగర్ గ్రామ పంచాయతీకి యువకులకు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా అందరూ బీబీనగర్ వాస్ గ్రామస్తులందరూ యువత యువతకు అవకాశం వచ్చింది కాబట్టి రాబోయే తరాలకు యువ యువకులే కాబట్టి అందరూ యువకులకు అవకాశాలు కల్పించ కల్పించడానికి సీనన్న ముందున్నాడు. అందరూ సీనన్న ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి బ్యాలెట్ బాక్స్ లా సీరియల్ నెంబర్ ఫోర్ ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలని చెప్పి అందరికీ కోరుకుంటున్నాను. నా
సెటిలర్స్ సెటిలర్స్ అంటారు. సెటిలర్స్ కి ఎందుకంటే సెటిలర్స్ కి ఇక్కడ అన్ని అన్ని ఉపాధి ఉపాధాలు కూడా మంచిగా ఉండడం వలన రీసెంట్ గా చూసుకోండి, గాయత్రి నగర్ కాలనీలో చూసుకోండి, అక్కడ ఎన్ని రోడ్లు వేసినాం, అండర్ డ్రైనేజ్ చేసేసినాము. ఇంకా ఈసారి కూడా మాకు అవకాశం ఇస్తే ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తామని కోరుకుంటూ మీరు బాలు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీ గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
నాలుగో నెంబర్
Thank you మీ అందరికి మాట్లాడినందుకు. నిజంగా ఇలాగే ప్రచారంలో పాల్గొనాలి, తప్పకుండా సమస్యలు వస్తే కూడా ముందుండి పనిచేయాలని చెప్పేసి ఎవరు పారిపోవద్దు.
ఈ ఏ ఏ సమస్యలు వచ్చినా మేము ముందుండి మేము.
మీరు ఎవరు వచ్చినా సరే సమస్యలు వచ్చినప్పుడు ఎవరు పారిపోకుండా ఇదే విధంగా కలిసికట్టుగా ఉండి అందరూ సహకరిస్తారని చెప్పి నా సైడ్ నుంచి కూడా కోరుకుంటున్నాను. Thank you.